మూడు, మానసిక ప్రవృత్తులను పూర్తిగా నష్టం చేయవచ్చు. ఆ పిదప మనస్సు పూర్వస్థితిలో ఉండదు. అది అనాసక్తమై తిరిగి ఎప్పటికీ కనపడదు. స్థితిలోనున్న తర్వాత ఆ ప్రపంచాన్ని అతడు చూచినా దానికి అతడు ఇయ్యవలసిన విలువే ఇస్తాడు. అంటే ఏక సత్య విషయంగానే చూస్తాడు. వాస్తవ స్థితి సహజ స్థితి సమాధిలోనే అనుభవం అవుతుంది. అప్పుడున్నదే ఇప్పుడు ఉంది. అట్లు కాకపోతే అది సత్యం గాని నిత్యం గాని కాజాలదు. సమాధిలో ఉన్నదే ఇప్పుడు ఇక్కడ కూడా ఉంది. దాన్ని చేజిక్కించుకో, అదే నీ సహజమైన ఉండు స్థితి. సమాధి సమాధి నిన్న చటికి చేరుస్తుంది, నిన్న అచ్చటికి చేరుస్తుంది. చేర్చకపోయే అటైతే నిర్వికల్ప సమాధి ప్రయోజనం ఏముంది? అదెంతో ఒక కొయ్య మొద్దు అంతే. ఎప్పుడో ఒకప్పుడు ఆ సమాధి నుంచి లేవవలసిందే, ప్రపంచంలో మెలగవలసిందే. కానీ సహజ సమాధిలో అతడు జగత్తుతో బాధింపబడడు.
ఇది కొంచెం ఆధ్యాత్మికమైన లోతుల గురించి మాట్లాడుతున్నాడు ఆయన. చాలా జాగ్రత్తగా వినకపోతే నిద్ర వస్తుంది. మానసిక ప్రవృత్తులను పూర్తిగా నష్టం చేయవచ్చు. నెంబర్ వన్. ఒక్కొక్క కొద్ది కొద్దిగా నేను చెప్తూ వస్తాను, పట్టుకోవడానికి ప్రయత్నించను. మనసుకున్నటువంటి ప్రవృత్తులను పూర్తిగా మనం నష్టం చేయవచ్చు. ఏమండి, చేశారు కదా ఋషులంతా చేశారు. మనసుకున్నటువంటి వృత్తి ప్రవృత్తులన్నిటినీ కూడా సమూలంగా తుడిచిపెట్టవచ్చు. అయితే అంత సులభం కాదు. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం. బట్ అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. రైట్. అలా ఆ పిదప మనసు పూర్వస్థితిలో ఉండదు. మానసిక ప్రవృత్తులు అడిగిపోయిన మనసుకు ముందున్న మనసు స్థితికి ఖచ్చితంగా తేడా కనిపిస్తుంది. మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే, ఈ సత్సంగానికి మీరు రాకముందు వచ్చిన తరువాత మీకు మనకు మనకే తేడా కనిపిస్తుందా లేదా?
కనిపించింది. ఒరే మనం అలా ఉండాము, ఇలా అయిపోయింది. ఇప్పుడు మన మనసు వెళ్ళే విధానం అంతకుముందు మన మనసు వెళ్ళే విధానానికి తేడా కొట్టొచ్చినట్లుగా మనకు కనపడదు. అంటే దాని దాని అర్థమేమి? ఇంతకు ముందున్నటువంటి మానసిక ప్రవృత్తులు చాలా వరకు మనల్ని మన మనసును వదిలి వెళ్ళిపోయాయి. ఏమండి, పర్వాలేదు, ఇది ప్రోగ్రెస్సా కాదా? ప్రోగ్రెస్. కాబట్టి అది అనాసక్తమై తిరిగి ఎప్పటికీ కనబడదు. ఈ మానసిక ప్రవృత్తులు సత్సంగము చేయగా చేయగా, అనగా సాధన చేయగా చేయగా అనాసక్తమై ఆసక్తిని వదలి, ప్రాపంచిక విషయాల ఎడల ఆసక్తిని వదలి తిరిగి ఎప్పుడు మన దగ్గరికి రాదు, మన మనసు దగ్గరికి ఆ కోరికలు ఇవన్నీ. ఏమండి, అర్థమైందా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తికి బయట వెళ్ళాలంటే బాగా క్రాపింగ్ చేసుకొని ఈ ఈ మేకప్ అయ్యి మంచి డ్రెస్ వేసుకొని బయట వెళ్ళే అలవాటు ఉందనుకున్నాం. ఏనైనా ఇప్పుడు సత్సంగం పరిచయం కాకముందు బయట అంత అందంగా పోయేవాడు. వినగా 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 దేహం అంటే దానికి ఎందుకురా నాన్న, దేహమే ఒక పుండు అన్నాడు రమణ మహర్షి. ఆ పుండును కడగడమే స్నానం అన్నాడు. ఆ పుండుకు పుయ్యడు ముందే అన్నం తినడం అన్నారు. ఆ పుండుకు చుట్టే గుడ్డే మనం కట్టే వస్త్రం అన్నాడు. దేహానికి ఇంత అవసరమా అని మనకు అర్థమైంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా సడలించాం, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సడలించి అనేకమైన మార్పులు చెంది సహజంగా వచ్చేస్తున్నాం. ఇప్పుడు ఏదో ముఖం కడుక్కోవడం, ఏదో సోప్ వేసుకోవడం, శుభ్రంగా పరిశుభ్రంగా ఉండడం వేరు. అలా ఏదో ఒక ఉతికినటువంటి ఒక బట్ట వేసుకుని వచ్చేస్తాం. ఇప్పుడు మార్పు వచ్చిందా లేదా? ఈ రకంగా ఒక మానసికమైనటువంటి ప్రవృత్తులకు లోపడి ఉన్న మనసు ఏనన్నా అనాసక్తమై తిరిగి ఎప్పటికీ కనబడదు. ఆసక్తిగా ఉండేటువంటి మనసు మళ్ళీ నీ దరిజేరికి రాదు. ఏమండి, మీ దగ్గర జ్ఞాన జ్యోతి వెలుగుతుందండి, మీ దగ్గరికి చీకటి వస్తుందా? ఎందుకు రాదండి? ఇక్కడ వెలుగుతూ ఉన్నది. ఆ రకంగా సాధన సత్సాంగత్యము జరిగేటువంటి జ్ఞాన జ్యోతి దగ్గరకు మానసిక ప్రవృత్తి అనే చీకటి రాదు, వెళ్ళిపోతుంది. ఈ స్థితిలో స్థితిలో ఉన్న తర్వాత ఈ ప్రపంచాన్ని అతడు చూసిన దానికి అతడు ఇయ్యవలసిన విలువే ఇస్తాడు. నీవప్పుడు ప్రపంచములో తిరిగినా దాని విలువ మామూలుగానే ఇస్తావే కానీ వేరు రకంగా నీలో ప్రవర్తనలో మార్పులు పెద్దగా ఉండవు. అంటే ఏకసత్య విషయంగానే చూస్తాడు. నీకు సత్యం అర్థమైపోయింది, అర్థమైపోయింది, ప్రపంచం అంటే అర్థమైపోయింది, యదృశ్యం తన్యస్యం అని అర్థమైంది. ఓహో, ఇక ఆ ప్రపంచంలో నువ్వు ఏదో దండకమండలం తీసుకుని అరణ్యానికి వెళ్తావని కాదు, ప్రపంచములోనే ఉంటూ ప్రపంచం మిథ్యగా, ఒక మిథ్యగా నస్వర వస్తువుగా జ్ఞానోదయమై మనం ప్రపంచములోనే తిరుగుతూ ఉంటాం. దానివల్ల ప్రపంచం వల్ల నీకు బాధే లేదు, అర్థమైపోయింది. ఆ రకంగా ఉంటావయ్యా. వాస్తవ స్థితి సహజ స్థితి సమాధిలోనే అనుభవం అవుతుంది. నీ వాస్తవంగా ప్రపంచం అంటే ఏందని ఎప్పుడు అర్థమవుతుంది తెలుసా? అందుకని పది మంది బంధువుల మధ్యలో ఉన్నప్పుడు, మన కుటుంబాల్లో నిన్ను పొగిడే వాళ్ళు ఉన్నప్పుడు నీ సహజ స్థితి నీకు అర్థం కాదు. బాగా అర్థమవుతుందా? నీవు ఏకాంతంగా ఉండి నీ లోపలికి నీవు చూసుకుంటున్నప్పుడు, అందుకని లలితా సహస్రనామాల్లో ఆ మాట ఉందేమని, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అమ్మా, నా లోపలికి నేను వెతికి చూడాలి. ఏమిటిది? మనసు అంటే ఏమి, బుద్ధి అంటే ఏమి, చిత్తం అంటున్నారు ఏమిటి, నా అంతఃకరణం ఏమి చెబుతున్నది, నా మనస్సు నాకు లోపల ఏమి చెబుతున్నది అని నువ్వు చూస్తున్నావు కదా. నా మనసు ఇది కోరుతున్నది అంటున్నావు కదా, అంటే దాని మీద నీ యొక్క అటెన్షన్ ఉందా లేదా, గమనిస్తున్నావా లేదా? ఏమండి చూడండి, ఒక చోటికి వెళ్ళాం మనం, ఆ బంధువులని వాళ్ళని వీళ్ళని గమనిస్తూ ఉంటాం లేదా? ఆయన ఎవరు, ఈయనెవరు అని మనోడే ఆయన ఇన్ని చూస్తున్నావు కదా. మరి అలా ఆ రకంగా లోపలికి వెళ్ళి పరిశీలన చేయి. బాహ్యంగా పరిశీలన చేసేటువంటి అలవాటు ఉన్న మనం లోపల పరిశీలన గన చేసామో, ఇక్కడ మనసు ఏం చెప్తా ఉంది, నా మనసు ఎలా అంటున్నది, ఏమంటే ఇష్టపడుతూ ఉంది, ఎలా ఉంది ఇది, దీని కథ ఏంటి అని ఎప్పుడైతే నువ్వు పరిశీలన చేశావో, అంతర్ముఖంగా తిప్పావో, సమ ఆరాధ్య. ఇప్పుడు నీకు నీ మనస్సు అర్థమైనట్టా లేదా? అర్థమైంది. దీనివల్ల మనకు ఉపయోగం ఏమని మీరు అడగచ్చు. అలా ఎప్పుడైతే అంతర్ముఖంగా మనసును మనం చూసామో మనోవేగం సహజంగా తగ్గిపోతుంది.
ఏమండి, మనసు పరిగెట్టేది తగ్గిపోతుంది. నిదానంగా శాంతి శాంతి శాంతిలోకి వచ్చి మనసు నిలబడిపోతుంది, ఎక్కడికి కదలదు. అర్థమైందండి? ఇది దీనివల్ల ఉపయోగం. అప్పుడు శాంతి వస్తే ఏమి? ఇక శాంతి కలిగితే ఇంకేముంది? శాంతి తుల్యం తపోనాస్తి, శాంతికి మించిన తపస్సు లేదు. శాంతంగా ఉన్నవాడికి సమాధి స్థితిలో సులభంగా కలుగుతుంటాయి. ఏనాయనా, శాంతి కోసమే కృష్ణ పరమాత్మ ఇన్ని అధ్యాయాలు చెప్పాడు. ఏమండి, అర్థమైందా? ఆ వాస్తవ స్థితి నీకు అర్థమైపోతుంది. అప్పుడున్నదే ఇప్పుడు ఉంది, ముందున్న ప్రపంచమే ఇప్పుడు కూడా ఉందండి. నీవు సాధన చేయక ముందు ఉన్న ప్రపంచం ఏదో నీ సాధనాంతరం కూడా ప్రపంచం అదే. ప్రపంచంలో మార్పు లేదు. బాగా వినండి, ప్రపంచంలో మార్పు ఉందా? నీ మనోగతములో మార్పు ఉందా? నీ మనోగతం, నీ మనస్సు యొక్క పరిస్థితుల్లో మార్పు ఉంది. ప్రపంచం అప్పుడు అంతే, ఇప్పుడు అంతే. మనం మన మనస్సు పరివర్తనలో మార్పు చేసింది. అప్పుడు ఆ మనసు యొక్క ప్రవృత్తి, మనసు యొక్క ప్రాపంచికమైన స్థితి నిన్ను బాధ పెట్టదు. నువ్వు ప్రపంచంలోనే ఉండొచ్చు. ఆ అర్థమైందేనా? అట్లు కాకపోతే అది సత్యంగానే నిత్యంగానే కాజాలదు. ప్రపంచం ఎప్పుడూ ఉంటుంది. అలా సద్వస్తువు నువ్వు కనుగొన్నావో అదే సత్యం నిత్యమవుతుంది. సమాధిలో ఉన్నదే ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నది. నువ్వు సమాధిలో ఉన్న చూసినదే ఇప్పుడు ఉన్నది, ఎప్పుడు ఉన్నది. చూడడంలో మార్పు వచ్చింది. ఆ దాన్ని చేజిక్కించుకో, ఆ చూసే విధానాన్ని నువ్వు చేపట్టుకో. అదే నీ సహజమైన ఉండు. బి బీయింగ్, బీయింగ్ ఉండు. అందుకని రమణ మహర్షి సహజంగా ఉండు, సహజంగా ఉండు, సహజంగా సహజంగా ఉండంటే సహజంగా ఉండుటలాగా ఉండడం కాదు. నేను చెప్పే పాయింట్ అర్థం చేసుకో. సహజంగా ఉండమన్నాడు కదా అని అన్ని బట్టలన్నీ తీసేసి ఒక గోసుగుడ్డ పెట్టుకొని నేను సహజంగా ఉన్నాను అని ఒక బోర్డు వేసుకోవడం కాదు. నువ్వు అప్పుడు సహజంగా ఉన్నట్టు అసహజంగా ఉన్నట్ట? అసహజంగా ఉన్నట్టు. నువ్వు ఎలా ఉంటావో అలానే ఉండు. ఇక్కడే చాలా మందికి అర్థం కాదు. సహజంగా ఉండమంటే మానసిక ప్రవృత్తులు చంచలాత్మకంగా ఉండరాదు. అట్లాంటి సమయంలో మన మనసు ఎలా ఉంటుందని మీరు అడగచ్చేమో. ఎలా ఉంటుందంటే ఎవ్రీథింగ్ is acceptable. బాగా వినండి. సహజంగా ఉండావు అనే స్థితిలో దేనిని రిజెక్ట్ చేయవు, దేనిని ప్రేమించవు. రైట్, ఇప్పుడు అర్థమైందా? అంటే ద్వంద్వ మోహ వినిర్ముక్త.
ఈ ద్వంద్వాలకు అతీతంగా వెళ్ళిపోతుంటావు. ఏమండి, నీ కుమారుడికి మంచి సీట్ వచ్చింది, ఎగిరెగిరి పడు. ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, ఎగిరి తుల్లి పడి అబ్బో చాక్లెట్లు డామ్ టపాసులు టప్ ఇవన్నీ ఉండవు. ఆ ఏదో వచ్చింది. సరే వాడికి సీటు రాలా, అలానే ఏడ్చి కుంగిపోయి, ఆ సార్ నేను ఈ సత్సంగానికి రాలేను, నా మనసు చాలా ట్రాజడీగా ఉంది అని అనవు. అదే జరుగుతుంది సహజంగా. దీనినే సహజ స్థితి. ఏదో జరుగుతుంది. ఆ స్థితికి నీ మనసు వస్తే నువ్వెంతో దూరంలో లేవు, దగ్గరకు వచ్చేసావు అని చెప్తున్నాను నాయన. సమాధి నిన్న అచ్చటికి చేరుస్తుంది. అది సమాధి నిన్ను అక్కడికి చేరుస్తుంది. బాగా వినండి. సమాధి స్థితి అనేది నీ సహజ స్థితికి దగ్గరగా తీసుకొని పోతుంది, ఒక బ్రిడ్జ్. ఇప్పుడు అర్థమైంది నాన్న? నీకు సమాధి స్థితే కలగకపోతే సహజ స్థితి కలగదు. కాబట్టి సమాధి స్థితి అనేది ఏమిటో కాదు. సమాధి స్థితి అంటే ఏమిటో కాదండి, సహజంగా ఉండడానికి ఒక బ్రిడ్జ్ లాంటిది. ఆ చేర్చకపోయినట్లయితే నిర్వికల్ప సమాధి ప్రయోజనం ఏముంది? ఆ సమాధి స్థితి నిన్ను సహజ స్థితి వరకు తీసుకొనకపోలేకపోతే దాని నిర్వికల్ప సమాధి అని అనరు. నిర్వికల్ప సమాధికి ఏమైనా కొయ్య మొద్దులాగా ఉండే స్థితికి భేదమే లేదు, రెండు ఒకటే. నిర్వికల్ప సమాధి స్థితి పొందినవాడు కదలడు, మెదలడు, ఏమీ చేయడు. మరి కొయ్య మొద్దు కూడా ఆ రకంగానే ఉంది కదా, ఏమిటి తేడా? కొయ్య మొద్దుకు చైతన్యము, మనసు, హృదయము ఇవన్నీ ఏమి లేవు. ఈ కూర్చున్న వ్యక్తికి మనోప్ర ప్రవృత్తిని తనలో ఉంచుకుని సాధన చేసి మనసును హృదయ కుహురములో నుంచి సమాధి స్థితికి చేరి సహజంగా కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు అరణ్యములో కొయ్య మొద్దుకు రమణ మహర్షి ఇద్దరికి ఒకటేనన్నామా? అది ఏం పని చేయలేదు, ఈయన ఏం పని చేయలేదు అని అన్నావా? మరి అలా అనుకుంటే ప్రపంచం అంతా ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళింది? కాబట్టి నిర్వికల్ప సమాధి స్థితిని కొయ్య మొద్దుతో పోల్చడం కుదరదు. చైతన్యవంతుడే కూర్చొని ఉంటాడు ఇక్కడ మహాపురుషుడు, చైతన్యంగా ఉంటాడు. అకర్మత్వం, అకర్మ తత్వత్వం, కర్తృత్వం ఉండదని. అకర్మ అంటే కర్మ కూడా ఉండదు, గమ్మున ఉంటాడు. అంటే ఇది తేజోవంతమైన స్థితి అది.
గొప్ప స్థితి. దానిని కొయ్యి మొద్దుతో పోల్చడం కుదరదు. అలా ఎప్పుడో ఒకప్పుడు ఆ సమాధి నుంచి లేవవలసిందే కదా. ఇదొక్కడ సమస్య ఉంది. సహజావస్థలోకి నీవు రాకపోతే, సమాధి స్థితిలో నువ్వు నిలిచిపోతే ఎప్పుడో మళ్ళీ ఒక్కసారి మళ్ళీ బయటికి రావాలి. సమాధిలో నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చావో ప్రపంచాన్ని చూడవలసిందే. ప్రపంచం ఎప్పుడైతే చూసావో మళ్ళీ మొదటికి వస్తుంటాయి. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి సాధన సహజ సమాధిలో ఉండ సహజ సహజ స్థితిలో ఉండడానికే ప్రయత్నించాలి. సహజ సమాధిలో అతడు జగత్తుతో బాధింపబడడు. సహజ స్థితిలో నువ్వు ఉన్నావో నువ్వు సమాజముతో చేత బాధించబడవు. నువ్వు సమాజంలో ఉన్నప్పటికీ ప్రపంచం నిన్నేమి చేయలేదు. అర్థమైందా? నేను చెప్పేది అర్థమవుతుందా? నేను చెప్పేది ఏమన్నా మీకు ఎందుకు ఎక్కువగా ఏదో చెప్పేస్తున్నానా? ఏమన్నా బోరుగా ఉందా? కాబట్టి సహజావస్థకు కొనిపోయేదే సమాధి స్థితి. ఇది బాగా వినండి. సమాధి స్థితికే వెళ్ళి ఇదే ఆఖరిది అని ముగించవద్దు. సమాధి స్థితి అనగా ఏమిటో కూడా నేను చెప్పాను. ధ్యాన స్థితియే. ఇక్కడ ప్రాపంచికమైనటువంటి ప్రవృత్తులన్నింటినీ మనస్సు నివృత్తి చేసుకుని హృదయ కుహురములోకి వెళ్ళి అక్కడే మనసు కూర్చోవడమే సమాధి. అయితే ఈ సమాధి స్థితి నుంచి మళ్ళీ మనసు బయటకు వచ్చిందో మళ్ళీ ప్రాపంచిక వ్యవహారంలోకి వెళ్ళేటువంటి అవకాశము ఉన్నది. కాబట్టి సమాధి స్థితిని సహజావస్థకు లింక్ చేయి. పడవను గట్టుకు తెచ్చేసావు, దాన్ని అట్లే వదిలితే మళ్ళీ అది ఈ ఫ్లోటింగ్స్ కి వెనక్కి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. ఆ గట్టునున్నటువంటి ఒక స్తంభానికి లంగర వేయి, కట్టేయి. అర్థమైంది? అది ఇంకా ఫ్లోటింగ్ వచ్చినా ఇబ్బంది లేదు. అలా సహజావస్థలో ఉండు అన్నాడు పరమాత్మ. సహజావస్థ అంటే ఏమిటని మళ్ళీ డౌట్ వస్తుంది మనకు. సహజావస్థ అంటే ఏమిటి కాదు, ఎలా ఉండాలనో అలా ఉండు. ఏమండి, ఎలా ఉండాలి? మనసు సహజ స్థితిలో ఎలా ఉండాలనో అలా ఉండు అంటే ఎటువంటి వికారము లేకుండా ఉండు. బాగా వినండి. వికారం అనగా ఏమంటే మనకు అనుకూలమైనటువంటి పరిస్థితి కలిగినప్పుడు ఎగిరి గంతేయడం, అననుకూల పరిస్థితులు ఏర్పడినప్పుడు కుంగి కృషించిపోవడం, రెండు వికారములే.
వినండి, నిద్ర రాకూడదు. రెండు వికారములే. మనసు పొంగిన వికారమే, మనసు కుంగిన వికారమే. అది లేకముందు, అది కలగక ముందు, కలిగిన తర్వాత కూడా నీ మనోస్థితిలో మార్పు రాకూడదు. అందుకని రామాయణం చదవమన్నారు. చిన్న సింపుల్ లాజిక్ అండి. రామా రేపు నీకు పట్టాభిషేకం అన్నారు, చిరుమందహాసం అంతే. అప్పుడు రాముడు ఫ్రెండ్స్ని పిలిచి, రే రేపంతా పార్టీ చేసుకుందాం, మా డాడీ చెప్పేశాడు అని లే. అప్పుడు రాముడు సరే. తెల్లవారుజామున మళ్ళీ అదే దశరథుడు వాళ్ళంతా పిలిచి అరణ్యవాసం అన్నారు, మళ్ళీ చిరునవ్వు. రైట్, ఇప్పుడు అర్థమైందా? దాన్నే సహజావస్థ. రాముడు ఈ మాట చెప్పకముందు ఎలా ఉన్నాడో రాముడు ఈ మాట చెప్పిన తర్వాత కూడా అదే ఉన్నాడు. ఇప్పుడు అర్థమైపోయిందండి మీ సహజావస్థ. అది రామ రమణ మహర్షి చెప్తున్నది సింపుల్గా. ఆ తత్వం అర్థం కాదని వాళ్ళు పురాణ కథల్లోకి వెళ్ళి చెప్తారు. మనం ఏం చేస్తాము, రాముడికి జామ పండ్లు అంటే ఇష్టము, శబరిమాత కొరికి పెట్టిన పండు పేరు నేరేడు పండు. మన సింపుల్ లాజిక్, దొడ్డిదారిలో ఆయన అనుగ్రహం కొట్టాల. రాముడు అంత సులభమైనవాడు కాదు. నువ్వు ఇచ్చే నేరేడు పండ్లకు జామ పండ్లకి ఆయన ఆయన అంత సులభం కాదు. ఆయన ఎన్ని వద్దు వెళ్ళినోడికి ఆయన ఏం పెడతావు ఏమండి? ఆయన ఎన్ని వద్దు అని ఆయన అరణ్యానికి వెళ్ళాడు. ఎందుకంటే సహజ స్థితి కోసం వెళ్ళాడు. నేను సహజంగానే ఉండాలి, అక్కడ ఏ మార్పు లేదు. ఏమండి అర్థమైందా? దానినే సహజావస్థ. ఆ రకంగా సహజావస్థలో నీవు ఉంటే, నీవు నీవుగా ఉంటే, ఇప్పుడు జగత్తు నిన్ను బాధ పెడుతుందమ్మా. నేను ఇప్పుడు ఒక ప్రశ్న చేస్తే మీకు అర్థం. ఇప్పుడు నీ పక్కనున్న వ్యక్తి పది ఎకరాలు పొలం కొన్నాడు, ట్రాక్టర్ కొన్నాడు, కారు కొన్నాడు. మనతో పాటు మన వయస్కుడే మనంత చదివే చదువు ఉన్నాడు. మనకు రాత్రి నిద్ర పట్ల మనం సహజావస్థలో ఉన్నామా అసహజావస్థలో ఉన్నామండి? వెరీ గుడ్, మీకు అర్థమైపోయింది. అసహజ అవస్థలో ఉన్నాము. మనమేమి పట్టించుకోలే. ఆయన అదృష్టం ఉంది, పూర్వజన్మ సుకృతం ఉంది, ఆయనకు వచ్చింది. మనకు కూడా వచ్చేటప్పుడు వస్తుంది, రాకపోతే కూడా పర్వాలేదు. మనకు రమణ భాషములు ఉన్నాయి. ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావు? వెరీ గుడ్, మీరంతా మంచి స్థితిలో ఉన్నారండి అని చెప్పాడు రమణ మహర్షి. రైట్.